నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని వివిధ విభాగాలు, వివిధ డిపార్ట్మెంట్ల అధికారులు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా Kuwait General Department of Emergency Police అధికారులు గత వారం కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించారు. దానికి సంబంధించిన గణాంకాలను విడుదల చేశారు. గత వారం కువైట్ అంతటా తనిఖీలు నిర్వహించి 1441 భద్రతా ఆపరేషన్లు నిర్వహించి 145 మంది వాంటెడ్ వ్యక్తులను అరెస్టు చేసుకున్నాము. అలాగే ఎటువంటి పత్రాలు లేని కార్మిక మరియు రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు సంబంధించిన 60 మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే అకామా గడువు ముగిసి నివాస పత్రాలు లేని 73 మందిని అరెస్టు చేశామని చెప్పేసి, కోర్టు తీర్పులలో ఉన్న 59 వాహనాలను కూడా స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే 7 గొడవలను పరిష్కరించామని చెప్పేసి 426 మందికి హెల్ప్ లైన్ నెంబర్ ద్వారా సహాయం చేసినట్లు అధికారులు తెలియజేశారు. 3675 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేశామని చెప్పేసి, వాటిలో 6 వికలాంగుల పార్కింగ్లో పార్కింగ్ చేసిన వారిపైన కేసులు నమోదు చేశారు. అధికారులు 7 వాహనాలను స్వాధీనం చేసుకోగా 126 రోడ్డు ప్రమాదాలు నమోదయ్యాయని చెప్పేసి, అందులో ఒకటి హిట్ అండ్ రన్ కేసు కూడా ఉందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.